हम चुन करके आएंगे तो सौ दिन में महंगाई कम करेंगे, कहा था ना। रुपया अस्पताल में है, आईसीयू में पड़ा है। भारत सरकार ने पिछले तीन महीने से हमें कहा है कि नहीं कहा है, फिर से रुपया ठीक हो जाएगा।
धन खाता खोलो, मैं धन धन पंद्रह लाख देता हूं అన్నాడా లేదా? అన్నాడా? పంద్రా లాక్ దేతూ అన్నాడు. దో కరోడ్ రోజ్గార్ అన్నాడు. రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తే సంవత్సరానికి పిల్లలకు అన్నాడు. కొత్త కొత్త విద్యా సంస్థలు అన్నాడు. ఏదో అన్నాడు, ఏదో అన్నాడు, నల్లధనం వాపస్ తెస్తా అన్నాడు. ఏదయా మోడీ గారు నల్లధనం అంటే తెల్ల ముఖం వేస్తున్నాడు, తప్పించుకొని తిరుగుతున్నాడు. ఏవయ్యా ఉద్యోగాలంటే చెప్పాడు. ఏమైతున్నది? నాలుగు వందల రూపాయలైంది సిలిండర్. ఈ కేంద్ర ప్రభుత్వానికి శాతనైతే లేదు. దద్దమ్మలు అసమర్థులు అన్నాడు మోడీ గారు. ఎప్పుడు? రెండు వేల పన్నెండులో. ఇప్పుడు ఎంత అయింది మరి సిలిండరు? ఎంత అయింది సిలిండరు? వెయ్యి యాభై. మరి నాలుగు వందలకే కేంద్ర ప్రభుత్వం సన్నాసి దద్దమ్మ అన్నోని ఇప్పుడు మనం ఏమనాలి మరి?
इन्हीं के कालखंड में महंगाई कहां से कहां पहुंच गई। एक तरफ जीडीपी का गिरना, दूसरी तरफ इन्फ्लेशन का बढ़ना। महंगाई बढ़े और वो भी इस हालात से बढ़े।
మరో భారం వేసేందుకు సిద్ధమవుతోంది కేంద్రం. అధికారంలోకి రాగానే రైల్వే ఛార్జీలను పెంచిన మోడీ సర్కార్ తాజాగా గ్యాస్ ధరలను పెంచేందుకు రెడీ అయింది.
చూశారు కదా, రెండు వేల పద్నాలుగులో మోదీ గారు ప్రభుత్వం ఏర్పాటు చేయకముందు అతను సభలల్లో, ఎలక్షన్ మీటింగ్లలో అతను ఇచ్చినటువంటి ప్రసంగం చూశారు కదా. దాంట్లో ఆయన ఎన్ని వాగ్దానాలు చేశారో మీరు చూశారు కదా. దానికి సెటైర్గా కేటీఆర్ గారు ఈ మధ్య మాట్లాడినటువంటి వీడియో క్లిప్పింగ్ కూడా పెట్టాను, చూశారు కదా అది కూడా. ఇప్పుడు దాని మీద విశ్లేషించాలనేది నా ఉద్దేశం ఈరోజు. ఆ రోజు రెండు వేల పద్నాలుగులో మన్మోహన్ సింగ్ ఉన్నప్పుడు మోదీ గారి స్పీచ్ ఎట్లుండిందంటే, పై ఆ రేట్లన్నీ ఆకాశాన్ని అంటుతున్నాయి, అసలు పూర్తిగా డాలర్ రేటుకు రూపాయి పూర్తిగా పతనం అయిపోతుంది, కాంగ్రెస్ పతనం అయినట్టు రూపాయి పతనం అయిపోయింది, రేట్లు కూడా కాంగ్రెస్ కాంగ్రెస్ ఎంత భారీ ఎత్తున పతనం అవుతుందో రేట్లు కూడా అంత భారీ ఎత్తున పెరిగాయి అని చెప్పుకొచ్చిండు. దాని కానీ ఇప్పుడు వాస్తవానికి ఇప్పుడు మీరు చూసుకుంటే, కంపేర్ చేసుకుంటే, వాళ్ళు అన్ని సంవత్సరాల్లో పెరిగిన రేట్లకు ఇప్పటికీ మీరు కంపేర్ చేసుకున్నట్లయితే ఇప్పుడు ఈ పదకొండు సంవత్సరాల కాలంలో ఏదేది ఎంత పెరిగిందో మీకు వివరించే ప్రయత్నం నేను చేస్తాను. అప్పుడు వాళ్ళు చెప్పినట్టుగానే గ్యాస్ బండ అప్పుడు నాలుగు వందలు ఉండింది, ఇవాళ తొమ్మిది వందలు అయింది. ఆ రోజు డాలర్కు రూపాయలు అరవై ఒక్క రూపాయి ఉండింది, ఈరోజు ఎనభై ఆరు రూపాయలు అయింది. మీ అందరికీ తెలిసిన సత్యమే. అయినా కూడా మన సమాజంలో ఎవ్వరు కూడా దీన్ని ప్రశ్నించే ధైర్యం మాత్రం చేయడం లేదు. రేట్ల విషయానికి వస్తే ఏ రేట్ తీసుకున్నా అప్పట్లో ఉన్న వెజిటబుల్స్ రేట్లు కానీ, ఈవెన్ ఎందుకు నిమ్మకాయ రేటు కూడా ఆ రోజుల్లో అర్ధ రూపాయి అట్లా ఉండేది, ఈరోజు ఆరు రూపాయలు ఏడు రూపాయలు అమ్ముతున్నారు. సో ఇవన్నీ కూడా పెరుగుదలకు ఉదాహరణలు. కానీ మోదీ గారు చెప్పింది ఏంటంటే, నేను వచ్చిన నేను ప్రధాని నన్ను ప్రధానిగా ఎన్నుకుంటే నన్ను నేను ప్రధానిగా ప్రమాణ స్వీకారం చేసిన వంద రోజుల లోపలనే అన్నిటినీ మామూలు స్థితికి తీసుకొస్తాను, డాలర్ను యాభై రూపాయలకు తీసుకొస్తానని చెప్పిండు. ఇంతవరకు అంత తగ్గడం కాదు కదా, అంత రెట్టింపు అయింది. అయినా కూడా ఎవరు ప్రశ్నించడం లేదు. ఎందుకంటే మన సమాజంలో ప్రశ్నించే అంత ప్రశ్నించే ధైర్యం చేయలేకపోతున్నారో లేకపోతే ప్రశ్నించే అటువంటి విధానం చచ్చిపోయిందో నాకు అర్థం కావడం లేదు. ఆయన ప్రసంగాలలో, ఆయన వాగ్దానాలలో ఇంకొక భయం పెద్ద వాగ్దానం ఏంటంటే, నల్లధనాన్ని మొత్తం వెలికి తీసి మీ అకౌంట్లలో జమ చేస్తా అన్నాడు అని చెప్పి డినోటిఫికేషన్ అంటే నోట్ల రద్దును అర్ధరాత్రి ప్రకటించేసిండు. కానీ నోట్ల రద్దు వల్ల నేను ఇందాక రిజర్వ్ బ్యాంకు రిపోర్ట్ చూశాను, దానివల్ల వచ్చింది ఎంత అంటే, అంటే మీరే చూడండి ఎంత ఎన్ని లక్షల కోట్లు నల్లధనం ఉండింది, ఎన్ని లక్షల కోట్లు మనకందరికి తెలిసిన విషయం. ఆయన్నే చెప్పాడు కదా ఎన్ని లక్షల కోట్ల నల్లధనం ఉందని. మరి అటువంటిదంతా కూడా దాన్ని అంతా వెయిట్ చేసుకున్నారు తప్ప బయటకు వచ్చింది మాత్రం పదివేల కోట్ల రూపాయలు. పదివేల కోట్ల రూపాయలు అంటే అది నామినల్, కొందరు ఎక్కడెక్కడో ఉండి మార్చుకొని కూడా ఉండుండరు, అట్లా డబ్బులు అయి ఉంటాయి. కానీ నిజమైన నల్లధనం అని చెప్పుకోవడానికి ఏమీ లేదు. బాగా చెప్పేది ఏంటంటే ఇప్పుడు బీజేపీ గవర్నమెంట్ దేశం చాలా డెవలప్ అయింది డెవలప్ అయిందని చెప్తున్నారు. నిజానికి డెవలప్మెంట్ అంటే ఏంది అసలు? మన దేశంలో తలసరి ఆదాయం మూడు వేల రూపాయలు ఉంటే చైనాలో పదమూడు వేల రూపాయలు ఉంది, బంగ్లాదేశ్లో రెండు వేల ఎనిమిది వందల రూపాయలు ఉంది. అంటే ఇంకా మనకు చైనాకు ఎంత భారీ తేడా ఉందో చూడండి. ఆ తలసరి ఆదాయం అంటే మొత్తం ప్రతి ఒక్కరి ఆదాయం అంటే దీంట్లో చాలామంది ధనవంతులు ఉంటారు, వే వేల కోట్ల లక్షల కోట్ల మంది ఉండే లక్షల కోట్ల రూపాయలు ఉండే వాళ్ళు కొందరు ఉంటారు, అస్సలు లేని ఏమి లేని వాళ్ళు కొందరు ఉంటారు. అంత తలసరి ఆదాయం యావరేజ్గా తీసుకుంటే మన దేశం తలసరి ఆదాయం వచ్చేసి మూడు మూడు వేల రూపాయలు ఉంటే చైనా యొక్క తలసరి ఆదాయం వచ్చేసి పదమూడు వేల రూపాయలు ఉంది. ఇంకా ఏం డెవలప్మెంట్? బంగ్లాదేశ్ మనం సమానంగా ఉన్నాం ఇప్పుడు. మనం ఏమైనా కంపేర్ చేసుకుంటే శ్రీలంకతోటి, పాకిస్తాన్ తోటి, పలికిమాలిన దేశాలతోటి మాత్రమే కంపేర్ చేసుకోగలం. ఇది మన దేశ అభివృద్ధి. అందుకే సో ఈ పదకొండు సంవత్సరాలల్లో బీజేపీ చెప్పిన, గవర్నమెంట్ చెప్పినటువంటి, మోదీ గారి ప్రసంగాలలో ఇచ్చినటువంటి వాగ్దానాలు ఎన్ని సక్సెస్ అయినాయో ఎన్ని సక్సెస్ కాలో మీకు అర్థమైపోయి ఉంటుంది ఇప్పుడు. సో ఇవి ఈ గణాంకాలు, ఈ పద్నా పదకొండు సంవత్సరాలలో ఈ అభివృద్ధి యొక్క గణాంకాలు ఇవన్నీ. దీన్ని బట్టి మీరే ఆలోచించుకోండి.